నాయక శ్రీ వినాయక వందనా.
జయ శ్రీ గణేశ విఘ్ననాశ గజానన.
శ్రీ గణేశ విఘ్ననాశ గజానన.
దివ్యమూర్తి సర్వసిద్ధి సురంజనా. జయ హేరంబా శ్రీ జగదంబ నందనా. అంబా
శ్రీ జగదంబ నందనా.
ఏకదంత దయావంత శుభాననా.
ఏకదంత దయావంత శుభాననా.
మంగళదాయక శ్రీ వినాయక వందనా.
భూపతే రాఘవ రాజా రామ. ఓం రాజా రామ. దశరథ నందన రాజా రామ, కౌసల్యాత్మజ సుందర రామ. రామ రామ జయ రాజా రామ, రాఘవ మోహన మేఘ శ్యామ. జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్, జై జై రామ్, జై జై రామ రామ రాజా రామ్. పతిత పావన సీతాపతే రామ. పతిత పావన సీతాపతే రామ. నందలా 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 ప్రభు నందలా. నందలాల నవైక చోరా. ప్యారే నందనా.
Sai Meera Manasa Chora,
Sai Charan सुखदाई मन।
Sai बिना जीना क्या है,
साई बिना जीना क्या है। साई चरण सुखदाई मन।
माता पितु पिता पितु,
आओ भगवन देखो दर्शन। बस जाओ साई मन मंदिर में। बस जाओ साई मन मंदिर में।
साई बिना जीना क्या है,
साई बिना जीना क्या है। तिरुमलेश रमणा गोविंदा। भक्ति पुरी रमणा साई। तिरुमलेश रमणा गोविंदा। शंभु चक्रधर पद्माधारी।
हरि को सुबहारी,
हरिहर रूपा श्री वेंकटेशा। हर हरि रूपा श्री साई। जय जय प्रभु गिरिधर नटवर नंदलाला।
जय जय प्रभु गिरिधारी
नटवर नंदलाला, ओ गिरिधर गोपाला। ओ गिरिधर गोपाला, ओ गिरिधर
గోపాల హే గిరిధర గోపాల. మాధవ మురహర మధుర మనోహర గిరిధర గోపాల. గిరిధర గోపాల, హే గిరిధర గోపాల, హే గిరిధర గోపాల. పార్వతీ పతయే హర హర నమ పార్వతీ పతయే హర హర. హర హర శంకర మహాదేవా. హర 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 మహాదేవా. శివ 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 సదా శివ. మహాదేవా సదా శివ. సదా శివ మహాదేవా. ఓం హర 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 మహాదేవా. ఓం హర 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 మహాదేవా. ఓం హర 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 మహాదేవా. శివ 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 సదా శివ. మహాదేవా సదా శివ. సదా శివ మహాదేవా. శ్రీ రఘునందన రామ హరే. వేణునందన కృష్ణ హరే. వైదేహి ప్రియ రామ హరే. రాధారమణ శ్యామ హరే. చంద్రకళాధర సాంబ సదా శివ. ఓ మహాదేవ.
ఓంకార రూప జయ శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ. మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మందర గిరిధారి. ఓం జై జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా.
ఎవరైనా మీకు విరోధి మీకు అడ్డు తగిలినా అతన్ని ప్రేమగా పలకరించు. నిజంగా అతను కూడా నిన్ను ప్రేమగా పలకరిస్తాడు. కానీ నీవు ప్రేమగా పలకరించకుండా ఉండినా అతను కూడా నిన్ను ద్వేషంగా రూపిస్తున్నాడు. కనుక ఆ యొక్క దుర్మార్గములకు మూల కారణం మనమే. మనం మంచిగా ప్రేమిస్తే వారు మనకు మంచిగానే ప్రేమిస్తారు. కనుకనే ఈ జగత్తంతా కూడాను రిఫ్లెక్షన్, రియాక్షన్, రీసౌండ్తో నిండి ఉంటున్నది. ఏ అశాంతి నీలో ఆవిర్భవించినా దీనికి నీవే మూల కారణము, ఇంకొకరు కారణం కాదు. ఎవరినో నెపంగా పెట్టకూడదు. అన్ని మన దోషములే మనకు ప్రతిబింబిస్తున్నాయి. మన మంచే మనకు ఆనందాన్ని అందిస్తున్నాయి. కనుకనే మన ఆనందం పొందాలనుకుంటే మనం ఆనందాన్ని జీవించాలి.